చెప్పింది ఆయన? అంటే ఇప్పుడు అదే ఎన్టీ రామారావు అద్భుత పాలకుడు, ఆ ఎన్టీ రామారావు స్ఫూర్తితో పనిచేస్తున్నాం, ఆ ఎన్టీ రామారావు యొక్క ఆశయాలకు అనుగుణంగానే అంటున్నారు కదా. మరి ఎన్టీ రామారావు బ్రతుకున్నంత వరకు ఆయన పార్టీ నుండి సస్పెన్షన్ ఇప్పటిదాకా ఏమన్నా ఎత్తేసారా? పోనీ తెలుగుదేశమే కదా సస్పెండ్ చేసింది ఆ రోజున, తెలుగుదేశం ఇండియా కప్ చేశాక. మరి అలాంటి వ్యక్తిని ఆ రోజున అద్భుత పాలకుడని ఇప్పటిదాకా కూడా ఇప్పుడు కూడా చెప్తూ అలాంటి ఎన్టీ రామారావుకే వ్యతిరేకంగా తను అధికారం చేపట్టారు. తొంభై తొమ్మిదిలో అయినా కూడా ప్రజలు కూటమిగా జట్టు కట్టినటువంటి భారతీయ జనతా పార్టీ జట్టు కట్టినటువంటి చంద్రబాబునే అధికారంలోకి తీసుకొచ్చారు. ఏది ఎన్టీఆర్ దించారు. తద్వారా ఆయన ఒక సర్టిఫికేట్ తెచ్చుకున్నారు ప్రజల నుంచి. ఎన్టీఆర్ అంటే అంటే ఎన్టీఆర్ చనిపోయారు కాబట్టి తను పాలన పరంగా అద్భుతమైనటువంటి వాడిని అన్నటువంటి ప్రూవ్ చేసుకుని తొంభై తొమ్మిదిలో సర్టిఫికేట్ తెచ్చుకున్నారు, మళ్ళీ అధికారంలోకి వచ్చారు. అయితే ఓవరాల్ రిజల్ట్లో చూస్తే బీజేపీ గెలిచిన సీట్లతో పోల్చుకుంటే తెలుగుదేశం సీట్ల పర్సంటేజ్ తక్కువ. పర్సంటేజ్ నేను అంటాను, సీట్లు కాదు. ఆ లెక్కను చూసుకున్నప్పుడు భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి పదమూడు రోజుల పాలన, పదమూడు నెలల పాలన, ఈ రెండిటి ఇంపాక్ట్ వలన గెలుపొందారు ఆ రోజున.
హ్మ్. అవును.
ఆ ఇంపాక్ట్ ఆయన గెలిపించింది. ఆ టైంలో చక్కటి అవకాశం బాబు గారికి. ఏది అప్పటికే ఈ హైటెక్ సిటీ పాయింట్ కూడా అప్పుడే మాట్లాడింది, ఏది స్టార్టింగ్లో ఉంది, నేనైతేనే పూర్తి చేయగలను. ఆయన ఐదేళ్లలో పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రజలు ఈ రోజు